వైద్యుడిగా రోగులకే కాదు తెలుగు భాషను తక్కువగా చూసేవారికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు ప్రముఖ వైద్యుడు పెద్దవీర్రాజు విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రి గ్యాస్ట్రోఎంట్రాలజీ ఎంట్రాలజీ విభాగాధిపతిగా ఉద్యోగ విరమణ చేసిన ఆయన తన వద్దకు వచ్చే రోగులకు మాతృభాషపై మమకారాన్ని పెంచే ప్రయత్నం చేస్తుంటారు ఉదయపు నడకకు వచ్చేవారికి చిన్న చిన్న పదబంధాలతో మార్నింగ్ ట్రీట్ ఇస్తుంటారు తెలుగు భాష మాధుర్యాన్ని ఇంతలా ఎవరూ రుచి చూపించలేదంటూ అందరూ ఆయనను చప్పట్లతో ముంచెత్తుతుంటారు ఆకులను దిల్చి గన్న మూలము లేచి కొడుకు నింపక చూసే అడవిలో పరిగెట్టి బిల్లు పెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తాళను తీసి నిప్పు రాజేసే కోటి విద్యను నేర్చి కూటి కోసం తీసే ఇప్పుడు వ్యాయామంలోని చదువు విరామంలోని కొడుకు ఎంటర్ చేస్తే డేటా ఇంటికే కూడా బేట పొలుగు కొట్టడం లేదు పప్పు రుంపుట రాదు రిమోట్ తిప్పితే పంట మీటను నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువయ్యాడు పుడుతూ పొడవుకి బరువయ్యాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ఉప్పొద్దుల తింటే రోగి ఆలోచించక సేపు ఆగి అన్న మరికమైన అది నిన్ను చంపు అన్నాడు రామన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మదులకి మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్కెర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు జాంత్రిక లవ్వు ఎక్కువగా కొరక పక్కవాడికి ఎదుక పోగా ప్రాణం గోరుగాల్లో తిప్ప దేనికన్న మిన్న వీటిలో మన భాష తెలుగు వృత్తపద్యం అలరేను ప్రాస పల్లె పల్లెకి చూడ మారేను యాస అల్లసాని యుని భాష నన్నయాది కోల కన్నది భాష పిక్కన అక్కున జీరని భాష పోతన ఘంటాన ప్రవశించిన భాష వేమన పలుకులో కురికినీ భాషరాదా తెలుగు రాదా யில கேசந்த தெளிவு ஏழு தெளிவு வல்ல புண்ட தெளிவ கண்டிச்சு எதுவாக பாசாடி தேசபாஷில தெலுங்கேஸ